Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే యామిని కిల్లర్తో కలిసి మాట్లాడటం, అలానే కిల్లర్కి డబ్బులు ఇవ్వడం, కళావతి మీద మర్డర్ అటాక్ ప్లాన్ చేసింది యామిని అని చెప్పేసాడు. మొత్తానికి అసలు నిజాన్ని రాజ్ ముందు బయట పెట్టిన అప్పు షాక్లో యామిని. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? యామిని గురించి తెలుసుకున్న రాజ్ యామిని రిజెక్ట్ చేసి కావ్యను పెళ్లి చేసుకోబోతాడా? అసలు కమింగ్ అప్ లో అసలు ఏం జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే యామిని రాజు నిశ్చితార్థం పూర్తి కాగానే అప్పుకైతే ఫోన్ వస్తుంది. శేషు అనే కానిస్టేబుల్ ఫోన్ చేసి షాపింగ్ విషయం అయితే చెప్పడం జరుగుతుంది. మేడం, మొన్న కావ్య మేడం మీద అడవిలో అటాక్ చేస్తున్న రౌడీలో రఘు అనేవాడు నోరు విప్పాడు. రోజు కావ్య మేడం మీద అటాక్ చేయించింది ఎవరో కాదు యామిని మేడం అంట అని చెప్పేసాడు. అసలు నిజాన్ని బయట పెడతాడు. చేయమంటారు మేడం, ఎఫ్ఐఆర్ రాసి కోర్టులో ప్రొడ్యూస్ చేయమంటారని చెప్పేసాడు. కానిస్టేబుల్ అడిగేసరికి ఇక ఇంతలో అప్పు అయితే వద్దు, వాడితో మనకు ఒక పని ఉంది, చేసుకున్న తర్వాత అప్పుడు మనం వాడిని కోర్టులో ప్రొడ్యూస్ చేయొచ్చు, ముందు నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసాడు. మొత్తానికి కానిస్టేబుల్ కి చెప్పడంతో వెంటనే కానిస్టేబుల్ అయితే ఆ రౌడీ ద్వారా యామినికి అయితే కాల్ చేస్తాడు. తర్వాత కళ్యాణ్ అయితే అప్పు దగ్గరకు వస్తాడు. ఏంటప్పు నువ్వు చేస్తున్న పని, వాడిని కోర్టులో ప్రొడ్యూస్ చేయకుండా ఇలా వదిలేస్తావు ఏంటి అని చెప్పేసాడు. అప్పుని అడుగుతాడు. లేదు కళ్యాణ్, నా ప్లాన్స్ తో నేనున్నాను, నేనేం చేయాలో నాకు తెలుసు, వాడిని అడ్డం పెట్టుకుని నేను యామిని గురించి బయట పెట్టి ఈ పెళ్లి ఆపిస్తానని చెప్పేసాడు. మొత్తానికి అప్పు కళ్యాణ్ రౌడీ షీటర్ ద్వారా యామిని స్వరూపాన్ని బయట పెట్టారని చెప్పేసాడు. ఈ విధంగా అయితే ప్లాన్ చేస్తారు. ఇంతలో ఇంద్రాదేవి అపర్ణ ఇద్దరు కూడా అప్పు దగ్గరికి అయితే వస్తారు. ఏంటప్పు ఏం చేయబోతున్నావు, ఈ పెళ్లిని ఎలా ఆపుతావు, దగ్గర మన సాక్ష్యం అని చెప్పేసాడు. ఇద్దరు అడగడంతో ఇంతలో అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా జరిగింది చెప్తారు. వాడిని అడ్డు పెట్టుకుని కోర్టుకు పంపించకుండా వాడు చెప్పిన సాక్ష్యంతో యామిని అరెస్ట్ చేయొచ్చుగా అని చెప్పేసాడు. అపర్ణాదేవి సలహా ఇస్తుంది. కుదురు అత్తయ్య, మనకు రౌడీ చెప్పిన సాక్ష్యం బలపడాలి అంటే యామిని కూడా అందుకు ఒప్పుకున్నట్లుగా సాక్ష్యం కావాలి. దాడి చేయించింది యామిని నన్న సాక్ష్యం సంపాదిస్తే ఇక యామిని జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సిందే. వాడి చేత ఆ యామినిని ఇరికించేలా ప్లాన్ చేస్తా సంగీత్ చేస్తుంది కదా, ఇక్కడ యామిని నేర్కిస్తాను, మీరు కూడా చూస్తూ ఉండండి అని చెప్పేశాడు. అప్పు అనేసరికి సరే అని చెప్పేశాడు. కవి అలానే కనకం, ఇంద్రాదేవి, అపర్ణ అందరూ కూడా సరే అని చెప్పేసి అనుకుంటారు. అనుకున్నట్టుగానే రౌడీ షీటర్ అయితే యామిని కాల్ చేయడం, యామిని బెదిరించడం అయితే మొదలు పెడతాడు. యామిని కూడా కలుస్తాడు. డబ్బుల కోసం అతడు యామిని బ్లాక్ మెయిల్ చేస్తాడు. దాంతో యామిని అయితే షాక్ అయిపోతుంది. అసలేంటి నువ్వు ఎందుకు అసలు ఆఫ్టర్ డబ్బు కోసం అంత బ్లాక్ మెయిల్ చేస్తున్నావేంటి, అడిగింది నేను చేస్తాను కదా, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నువ్వు కనుక ఎవరికైనా కనిపించావు అంటే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసాడు. యామిని అయితే ఆ రౌడీ షీటర్ని కలిసి మాట్లాడటం, తను అడిగిన కోటి రూపాయలు ఇవ్వడం, ఇదంతా కూడా అప్పు అయితే వీడియో తీసి మొత్తం కూడా రికార్డ్ అయితే చేస్తుంది. ఈ వీడియోని ఎలాగైనా సరే బావకు చూపించాను అంటే యామిని స్వరూపాన్ని తెలుసుకుని ఖచ్చితంగా పెళ్ళైతే ఆపేస్తాడు.
అక్కను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు. తన మనసులో ఉన్న ప్రేమను అక్కకు చెప్తాడు. ఇక అక్క బావలకు మధ్య ఉన్న ఈ యామిని అడ్డుగోడ అనేది తొలగిపోతుంది. దగ్గర సరైన సాక్ష్యాధారం ఉంది అని చెప్పేసాడు. అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా అనుకుంటారు. ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది అని చెప్పేసాడు. ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక అనుకున్నట్టుగానే రాజ్ కావేలా యాక్సిడెంట్ కి కారణమైన వాడు అలానే అడవిలో వాళ్ళని వెంటాడిన అసలు రౌడీ షేక్ బాన్ యామిని ఇంటి ముందుకైతే వస్తాడు. అప్పు ప్లాన్ లో భాగంగానే యామినికి కాల్ చేస్తాడు. దాంతో యామిని పక్కకు వెళ్ళి ఆ షేక్ బాన్ తో ఫోన్ లో మాట్లాడుతూ ఉంటుంది. మేడం, నేను ఆల్రెడీ మీ ఇంటి ముందు ఉన్నాను, కోటి రూపాయలు కావాలి, డబ్బులు తీసుకుని మీరు బయటికి రండి, లేకపోతే నన్ను లోపలికి రమ్మంటారా, ఏం చేస్తారు చెప్పండి అని చెప్పేసి అంటూ రౌడీ షీటర్ అడిగేసరికి యామిని చాలా కంగారు పడిపోతుంది. అతడి మాటల్లో బ్లాక్ మెయిల్ స్పష్టంగా కనిపించడంతో యామిని భయపడిపోతుంది. ఎక్కడ రామ్కి నిజం తెలిసిపోతుందా, పెళ్లి ఎక్కడ ఆగిపోతుందా అని. మరోవైపు సంగీత్ జరుగుతూ ఉంటుంది. లోపల అప్పు వేసే ప్లాన్ మొత్తం జరుగుతుంది. ఇక లోపల అప్పు వేసిన ప్లాన్ మొత్తం కూడా తెలిసిన ఇంద్రాదేవి కావాలని ఇప్పుడు రాశి యామిని డాన్స్ చేస్తారు అని ఇరికిస్తుంది. నిజానికి యామిని అప్పుడే బయటకు వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే రౌడీ షీటర్ కాల్ చేసి మీరు ఇప్పుడు బయటకు వచ్చి డబ్బులు ఇస్తారా, నన్నే లోపలికి రమ్మంటారని బెదిరించడంతో చాలా కంగారు పడుతుంది. అయితే వెంటనే యామిని నాకు అర్జెంట్ గా వెళ్ళాలి అని చెప్పేసి అంటూ బయటికి వెళ్ళిపోతుంది. మరి ఇక్కడ రాజు ఒక్కడే ఉన్నాడు కదా, రాజుతో ఎవరు డాన్స్ చేస్తారని చెప్పేసి అనగానే ఎవరు నా మనవరాలు ఉంది కదా అని చెప్పేసాడు. కళావతితో పాటు రాజ్ డాన్స్ చేస్తాడు. ఆ విధంగా సంగీత్ అయితే చాలా సక్సెస్ఫుల్ గా జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో రౌడీ షీటర్ కి డబ్బులు ఇస్తూ యామిని మాట్లాడుతూ ఉంటుంది. ఇంకొకసారి కనుక నువ్వు ఇక్కడ కనిపించావు అంటే ఏం చేస్తానో నాకే తెలియదు, సరే నేనే నిన్ను షూట్ చేసి చంపేస్తాను, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేస్తాడు. ఆ రౌడీ షీటర్ని బెదిరించి మరి డబ్బులు ఇచ్చి పంపించేస్తుంది. ఇదంతా కూడా కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా వీడియో తీస్తూ ఉంటారు. మరుసటి రోజు ఉదయాన్నే పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. పీటల మీద కూర్చున్న రాజు అయితే మంత్రాలు చదువుతూ ఉంటాడు. అసలు మాత్రం కళావతిని గురించి తలుచుకుంటూ ఉంటాడు. అసలు పెళ్లి ఇష్టం ఉండదు, ఏం చేయాలని చెప్పేసి అంటే చాలా కంగారు పడుతూ ఉంటాడు. తర్వాత పంతులు గారు అయితే పూజ అయిపోయిన తర్వాత బాబు వెళ్ళి బట్టలు మార్చుకున్నారా అని చెప్పేసి అంటూ ఇక మొత్తానికి గదిలోకి పంపించేస్తారు రాజు అయితే పంతులు గారు. బట్టలు మార్చుకోవడానికి గదిలోకి వచ్చిన రాజు అయితే బట్టలు మార్చుకోకుండా అవి పక్కన పెట్టేసి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు యామినితో పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, మనసులో కళావతి ఉంది, కళావతి గారిని ప్రేమిస్తున్నాను, ఈ పెళ్లి ఎలా చేసుకోవాలి అని చూస్తే కనకమ్మ గారు పెళ్లి ఖచ్చితంగా ఆగిపోతుంది అని చెప్పేసి అంటూ స్ట్రాంగ్ గా చెప్పారు. కానీ ఇక్కడ చూస్తే అన్ని జరిగిపోతున్నాయి. కొద్ది క్షణాల్లో కళావతి గారికి నేను దూరం అయిపోతానని చెప్పేసి అంటూ రాజ్ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా రాజ్ దగ్గరకు వస్తారు. ఎందుకు బావా నువ్వు అంత ఫీల్ అవుతున్నావు, తెలియని ఓ రహస్యం నీకు చూపించరా అని చెప్పేసి అంటూ యామినికి సంబంధించిన ఆ వీడియోని అయితే చూపిస్తుంది అప్పు. ఆ వీడియోని చూసిన రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే అడవిలో తన మీద అటాక్ చేయించింది, రౌడీ షీటర్ని పంపించింది యామిని అని తెలియడంతో రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. యామిని కావాలనే కళావతి గారి మీద అటాక్ జరిపించిందన్నమాట, కేవలం నన్ను సొంతం చేసుకోవడానికి ఇంత మూర్ఖంగా ఆలోచిస్తుందా నేడు రాజ్ అయితే ఆవేశంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో అప్పు అయితే చూడు బావా, నువ్వు ఆవేశపూర్వకంగా కోపడకూడదు, మనం ఆలోచన విధంగా చేయాలి, నిదానంగా వస్తువులు పెళ్లి పీటలు తాళి కట్టే సమయానికి పీటల మీద కూర్చో, నీకేమీ తెలియనట్లుగానే ఉండు, తాళి కట్టే సమయానికి నేను ఆ రౌడీ షీటర్ని తీసుకొని వచ్చి పోలీసులతో ఎంట్రీ ఇస్తాను, నేను యామిని గురించి అందరి ముందు బయట పెట్టేస్తాను, ఆ సమయంలో నువ్వు నీకు ముందే తెలుసన్న విషయాన్ని నువ్వు బయట పెట్టొద్దు, ఇప్పుడే తెలిసిందన్న విషయంతో నన్ను ఎందుకు మోసం చేసావు అని చెప్పేసాడు. అప్పుడు నువ్వు యామిని మీద సీరియస్ అవ్వు, దాంతో దానంతటా అదే పెళ్లి ఆగిపోతుంది అని చెప్పేసాడు. ఇక అప్పు సలహా ఇస్తుంది, రా సరే అని చెప్పేసి అంటాడు. అనుకున్నట్టుగానే ముహూర్తం టైం అవుతుంది, పంతులు గారు రమ్మని చెప్పేసి పిలుస్తారు. ఇద్దరు పీటల మీద కూర్చొని రాజ్ అలానే యామిని ఇద్దరు కూడా పూజ చేస్తూ ఉంటారు. మంత్రాలన్నీ చదివేస్తారు. ఇక జీలకర్ర బెల్లం పెట్టే సమయానికి రాజ్ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నిజం తెలిసిపోయింది కదా, ఏది ఇంకా అప్పు రాదేంటి అని చెప్పేసి అనుకుంటాడు. ఈ లోపల ఒక్క నిమిషం అని చెప్పేసాడు. ఇక పోలీసులతో సహా రౌడీ షీటర్ని పట్టుకుని అప్పు అయితే ఎంట్రీ ఇస్తుంది. దాంతో యామిని ఒక్కసారిగా రౌడీ షీటర్ని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి ఇలా వచ్చారు, ఈ రౌడీని తీసుకొని వచ్చారేంటి, ఏమైంది అప్పు అని చెప్పేసాడు. ఏమీ తెలియనట్లుగా అడుగుతూ ఉంటాడు రాజ్ అయితే. బాబా నువ్వు యామిని పెళ్లి చేసుకోవడానికి వీలేదు, ఎందుకంటే యామిని యొక్క కిల్లర్ అక్క మీద మర్డర్ అటాక్ జరిగించేలాగా చేసింది, రౌడీ షీటర్ని కూడా పురమాయించింది. కాదు ఈ రౌడీ షీటర్ కూడా డబ్బులు కూడా ఇచ్చింది, మా దగ్గర పక్క ఆధారాలు ఉన్నాయి, అందుకే నేను యామిని అరెస్ట్ చేయడానికి వచ్చాను. యామినికి సంబంధించిన అన్ని నిజాలు కూడా ఈ వ్యక్తి మా దగ్గర ఒప్పేసుకున్నాడు. కాబట్టి చూడు యామిని, నువ్వు మా బావను పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, your arrest అని చెప్పేసి అంటే మొత్తానికి అప్పు అయితే యామిని అరెస్ట్ చేయడంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. యామిని నువ్వు చేస్తున్న పని ఏంటి, నువ్వు నిజంగానే నన్ను ప్రేమించావు, నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు, నా కోసమే నువ్వు అనుభవాలి అనుకున్నావని నేను నిన్ను ఎంతగా నమ్మాను, కానీ నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. చంపేంత మూర్ఖురాలతో నేను కలిసి నా జీవితాన్ని పంచుకోలేను, నన్ను క్షమించి యామిని, పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసాడు. మొత్తానికి యామిని రిజెక్ట్ చేసేస్తాడు రాజ్ అయితే. దాంతో యామిని అరెస్ట్ చేసి మరి అప్పు అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. దాంతో రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కమింగ్ అప్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇదే జరగబోతుంది. brahmamudi serial ఎలానే జరగాలి, అలానే రాజ్ కావ్య కలవాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరుగుతుంది డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేస్తాయండి.